Welcome to TG24TV. నేను సుమలత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు టేకులపల్లి మండలంలో చిల్లర ధాన్యం పత్తి కొనుగోలు కేంద్రాలపై వ్యవసాయ మార్కెట్ కమిటీ అధికారులు దాడులు నిర్వహించారు. లైసెన్స్ లేకుండా రైతుల పంటను తమ షాపుల వద్దనే పలువురు వ్యాపారులు చేస్తున్నారు. లైసెన్స్ ఉన్న వ్యాపారులు మార్కెట్కు ఎలాంటి ఫీజు చెల్లించకుండా పంట కొనుగోలు దందాలు నిర్వహిస్తున్నారు.
ఈ నేపథ్యంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ అధికారులు రంగంలోకి దిగి రైతులను దగా చేస్తూ కొనుగోలు చేసే వ్యాపారులపై కొరడా జలిపిస్తున్నారు. టేకులపల్లి మండలంలో 10 పత్తి కొనుగోలు కేంద్రాలపై దాడులు నిర్వహించి ఒక పత్తి లోడు లారీని సీజ్ చేసిన అధికారులు మార్కెట్ నిబంధనలకు విరుద్ధంగా వ్యాపారాలు చేస్తే సీజ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు వ్యవసాయ మార్కెట్ శాఖ అధికారులు.
ఆగమ్మ,
మాది కాదు ఇది. ఇవి రెండు ఉన్నాయి సార్. ఇది ఏ రేటు
ఇచ్చే వద్దు ఇక, ఎంతమంది ఉన్నప్పుడు వద్దు ఇక.
ఆ.
లైసెన్స్ తీసుకుని
ఇంత బీభత్సం ఉంది ఒక లైసెన్స్ తీసుకోవడం.
వాళ్ళు అడుగుతారు కదా మా బాధ. మరి ఏం చేయం మరి, ఎవరిస్తారు అన్ని? ఎన్ని కొనం ఈ బేరాలు? ఈ కాడ పెడితే అన్ని కరెక్టే ఉంటాయి.
ఎక్కడ పోతుంది లోడు? ఎక్కడికి? తెలియదు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.